Vemulawada పట్టణంలోని శ్రీ సంతోషిమాత మహాలక్ష్మి మహాసరస్వతి అభయాంజనేయ దత్తాత్రేయ విజయ గణపతి అలాగే సాయిబాబా ఆలయాల 7వ వార్షికోత్సవాన్ని విజయవంతం చేయాలని శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ కొండా దేవయ్య అన్నారు. ఏప్రిల్ 14వ తేదీ ఆదివారం రోజున vemulawada పట్టణంలోని శ్రీ అయ్యప్ప స్వామి ఆలయంలోని నిర్వహించే వార్షికోత్సవ బ్రహ్మోత్సవానికి పట్టణ పరిసర ప్రాంత ప్రజలు హాజరు కావాలని కోరారు. ఈ సందర్భంగా ఆదివారం ఉదయం 8 గంటలకు గణపతి హోమం, 108 కలశాలచే అమ్మవార్లకు సాయిబాబాకు అభిషేకాలు, మధ్యాహ్నం 12 గంటలకు అన్నదానం, అలాగే సాయంత్రం 7 గంటలకు శ్రీ అయ్యప్ప స్వామి వారి విష్ణు మహోత్సవం సందర్భంగా అయ్యప్ప స్వామి వారికి పడిపూజ కార్యక్రమం నిర్వహించబడునని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అయ్యప్ప స్వామి, సాయిబాబా అమ్మవార్ల కృపలకు పాత్రులు కావాలని కోరారు.
స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. vemulawada పట్టణ ప్రజలు, rajannasiricilla జిల్లా ప్రజలందరూ, అయ్యప్ప స్వామి భక్తులు అందరికీ తెలియనిది 14 తారీఖు ఎల్లుండి ఆదివారం రోజున స్వామివారికి శబరిమలలో విషు పండగ పెద్ద ఎత్తున అక్కడ చాలా బాగా స్వామివారికి అభిషేకములు, పడిపూజ కార్యక్రమములు అక్కడ మనకెట్లా ఉగాది పండగ ఎలాగనో అక్కడ కూడా అట్లా పండగ జరుగుతుంటుంది. మనం కూడా విషు పూజ సందర్భంగా ఆదివారం రోజు 14 తారీఖు రోజు అయ్యప్ప స్వామికి మనకు స్వామివారికి అభిషేకములు, మరి హోమము, మరియు సాయంత్రము పడిపూజ కార్యక్రమములు శబరిమల ఎలా జరుగుతాయో అలాగే ఇక్కడ కూడా ఆనవాయితీ ప్రకారం ఇక్కడ చేయడం జరుగుతుంది. మళ్ళీ మనకు అయ్యప్ప స్వామి దేవాలయం ఆవరణలో సంతోష్ మాత, సరస్వతి, మహాలక్ష్మి, షిర్డి సాయిబాబా, విజయ గణపతి, దత్తాత్రేయ, భద్రాచల సీతారామ అభయాంజనేయ స్వామి దేవాలయంలో నిర్మాణం చేసి 7 సంవత్సరములు అయినది. మనకి 7 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా 7వ వార్షికోత్సవం కూడా 14 తారీఖు ఆదివారం రోజున అమ్మవార్లకు 108 కలశములసే అభిషేకములు, మరి హోమము, కుంకుమ పూజ కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి అమ్మవార్ల భక్తులు, అయ్యప్ప స్వామి భక్తులందరూ కూడా ఒకే రోజున అన్ని కార్యక్రమాలు ఉంటాయి. తప్పకుండా స్వామి వారికి పడిపూజ కార్యక్రమంలో కానీ అభిషేకములు జరిగే టైంలో కూడా అందరూ వచ్చి అమ్మ మహిళా సోదరుమణులు కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనాలని అందరికీ కూడా నేను కోరుతున్నాను. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.